Jesus వల్లే విజయం సాధ్యమైందని, ఆయనే తన్ని నడిపించాడని చెబుతూ టీమిండియా మహిళా బ్యాటర్, మ్యాచ్ విన్నర్ Jemimah Rodrigues కన్నీటి పర్యంతమైంది. మహిళల వన్డే ప్రపంచ కప్ 2025లో భాగంగా గురువారం ఆస్ట్రేలియాతో జరిగిన సెమీఫైనల్లో టీమిండియా 5 వికెట్ల తేడాతో అద్భుతమైన విజయాన్ని అందుకుంది. ఈ మ్యాచ్లో Jemimah Rodrigues 134 బంతుల్లో 14 ఫోర్లతో 127 పరుగులు చేసి అజేయ శతకంతో భారత విజయంలో కీలక పాత్ర పోషించింది. ఆఖరి వరకు క్రీజులో నిలబడి విజయ లాంఛనాన్ని పూర్తి చేసింది. జెమీమా అసాధారణ ప్రదర్శనతో టీమిండియా 339 పరుగుల రికార్డు లక్ష్యాన్ని ఛేదించి సరికొత్త చరిత్ర సృష్టించింది. ఈ అద్భుత శతకంతో ప్లేయర్ ఆఫ్ the మ్యాచ్గా నిలిచిన జెమీమా హోస్ట్తో మాట్లాడుతూ కన్నీటి పర్యంతమైంది. ఏడుస్తూనే తన ఇన్నింగ్స్ గురించి చెప్పుకొచ్చింది. ముందుగా నేను జీసస్కి కృతజ్ఞతలు చెప్పాలి అనుకుంటున్నాను. ఎందుకంటే ఆయన వల్లే నేను ఈ ఇన్నింగ్స్ ఆడగలిగాను. ఈ రోజు జీసస్ నన్ను నడిపించాడు. నాకు అండగా నిలిచిన మా అమ్మ, నాన్న, కోచ్తో పాటు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. గత నెల నాకు చాలా కష్టంగా గడిచింది. కానీ ఈ ఇన్నింగ్స్ నాకు ఒక కలలా అనిపిస్తుంది. ఈ విజయం ఇంకా నా మదిలోకి ఎక్కలేదు. నేను స్నానం చేయడానికి వెళ్తుండగా మూడో స్థానంలో బ్యాటింగ్ చేయాలని చెప్పారు. ఎలాగైనా ఈ మ్యాచ్ గెలవాలి అని అనుకున్నాను. నా కోసం కాకుండా జట్టు కోసమే ఆడాను. గతంలో మేం కీలకమైన మ్యాచ్లు ఓడిపోయాం. ఈసారి ఆ తప్పిదం చేయకూడదని గట్టిగా అనుకున్నాను. హాఫ్ సెంచరీ, సెంచరీ ఏది నేను పట్టించుకోలేదు. జట్టు గెలవడమే లక్ష్యంగా పెట్టుకున్నాను. అందుకే సెంచరీని సెలబ్రేట్ చేసుకోలేదు. గతేడాది ప్రపంచ కప్ జట్టులో నాకు చోటు దక్కలేదు. అప్పుడు ఫామ్లో ఉన్నా నాకు అవకాశం దక్కలేదు. ఆ సమయంలో నేను తీవ్ర మానసిక వేదన్ని అనుభవించాను. ప్రతిరోజు ఏడుస్తూ కూర్చున్నాను. మరింత ఎక్కువగా కష్టపడి జట్టులోకి రీఎంట్రీ ఇచ్చాను. నేటి ఇన్నింగ్స్లో ఆ దేవుడు నాకు అండగా నిలిచాడు. బ్యాటింగ్ చేసే సమయంలో నాతో ఎక్కువగా మాట్లాడుకున్నాను. బైబుల్లో ఒక వ్యాఖ్యాన్ని పదే పదే చదువుకున్నాను. నిశ్చలంగా ఉండు, ఆ దేవుడు నీకోసం పోరాడతాడనే బైబుల్ వ్యాఖ్యాన్ని పదే పదే నా మనసులో అనుకున్నాను. అందులో ఉన్నట్టుగానే ఆ దేవుడు నా కోసం పోరాడాడు. ఈ విజయం ఇచ్చిన ఆనందాన్ని నేను మాటల్లో చెప్పలేను. Harmanpreet Kaur వచ్చినప్పుడు మంచి భాగస్వామ్యం నమోదు చేయాలని భావించాం. చివర్లో నేను దూకుడుగా ఆడే ప్రయత్నం చేశాను. కానీ అది నా వల్ల కాలేదు. Deepti Sharma ప్రతి బంతికి నాతో మాట్లాడి నన్ను కూల్ చేసింది. నా సహచర ఆటగాళ్లు నాకు అండగా నిలిచారు. ఈ గెలుపు క్రెడిట్ నా ఒక్కదాందే కాదు, సమష్టిగానే ఈ విజయం దక్కింది. ప్రేక్షకుల మద్దతు, వారి అరుపులు నన్ను మరింత ఉత్సాహపరిచాయని జెమీమా చెప్పుకొచ్చింది. జెమీమా చెప్పినట్టుగానే ఆమెకి దేవుడు అండగా నిలిచాడు. ఆమె ఇచ్చిన 3 సునాయాస క్యాచ్ల్ని ఆసీస్ ఆటగాళ్లు వదిలివేశారు.